రోజు అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో సుమారుగా మూడు వందల తొంభై నాలుగు మంది సబ్ ఇన్స్పెక్టర్స్ ఈరోజు పాసింగ్ అవుట్ పేరేడ్కి ఇక్కడికి రావడం జరిగింది నిజంగా చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరూ కూడా తమ శిక్షణ పూర్తి చేసుకొని ఈరోజు ఒక గర్వంగా ఈరోజు వాళ్ళు బయటికి వెళ్ళి తమ సేవలు అందించడానికి తమ ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడానికి ఈరోజు వెళ్ళే కార్యక్రమాలకి మేమందరం కూడా ముఖ్య అతిథిగా హాజరైనందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ కార్యక్రమానికి మన డీసీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు మోహన్ రావు గారు డిపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చిన్నారు ఈరోజు ఇక్కడ చూసుకుంటే సుమారుగా దగ్గర దగ్గర మూడు వందల తొంభై నాలుగు మందిలో తొంభై ఏడు మంది ఓవరాల్గా మహిళలు ఉండడం అనేది నిజంగా చాలా గర్వకారణం ఈ రోజుల్లోని మేము దేనికి తీసుకోమనేటట్టుగానే పోలీస్ ఉద్యోగానికి కూడా వాళ్ళు స్వతహాగా ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పి రావటమే కాకుండా కఠినతరమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్ను కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు పోలీస్ పాసింగ్ అవుట్ పెరేడ్కి ఈరోజు వచ్చిన తొంభై ఏడు మంది మహిళా సబ్ ఇన్స్పెక్టర్లకి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడ చూసుకుంటేనండి దగ్గర దగ్గర బీటెక్ చేసిన వాళ్ళు బీకామ్ చేసిన వాళ్ళు ఎంటెక్లు చేసిన వాళ్ళు బీఫామ్స్ చేసిన వాళ్ళు అదేవిధంగా ముందు డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్గా ఉండి ఎస్ఐల కింద ఎలాగైనా అవ్వాలి అనే తప్పంతో చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలా కష్టపడి ఈరోజు ఈ ఎస్ఐ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈరోజు బయటకు వెళ్ళే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఈరోజు చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళం కూడా ఈరోజు ఎప్పటికెప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు టెక్నాలజీని బేస్ చేసుకొని విజిబుల్ పోలీస్ కన్నా ఇన్విజిబుల్ పోలీసింగ్తో నేరాలు నరికట్టాలి అనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా పోలీసు సిబ్బంది అందరం కూడా మేము పనిచేయడం ఎందరూ కూడా చూస్తున్నారు దానిలో భాగంగానే సుమారుగా లక్ష టీవీ కెమెరాలని మేము ఇన్స్టాల్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం మేము మాక్సిమం ఈ ఏప్రిల్ ఎండింగ్ నాటికి అది పూర్తి చేయగలమని నమ్మకం కూడా మాకుంది ఇంతకు ముందు గవర్నమెంట్లో మీకు తెలుసు సీసీ కెమెరాలు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఈవెందో పోలీస్ స్టేషన్స్లో కూడా సీసీ కెమెరాలు పనిచేయని పొజిషన్స్లో ఉన్నాయి కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతి చోట ఈవెన్ గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా మొన్న మేము మేము డీజీపీ గారు రిక్వెస్ట్ చేసి ప్రతి హాస్టల్లో కూడా ఉమెన్ హాస్టల్స్లో కూడా గర్ల్స్ హాస్టల్ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది ఈవెన్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్న మంత్రులందరికీ కూడా మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది హాస్పిటల్స్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా సీసీ కెమెరాస్ ఉండాలి ఎక్కడ ఏమి జరిగినా కూడా ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అయ్యే పరిస్థితి కనిపించాలి అని బట్ దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న ట్విట్టర్లో ఒకటి వచ్చింది తిరుపతి దగ్గర ఒక హాస్టల్ పిల్లలు బయటకు వెళ్తూ ఉంటే ఒక మిస్బిహేవ్ చేసి ఒక అతను వెళ్ళిపోతాడు ఇష్టానుసారంగా మాట్లాడి సో ఇమీడియట్గా అక్కడ నియర్ బై ఒక పోలీస్ అక్కడ నియర్ బై ఒక ఇంటి దగ్గర సీసీ కెమెరాలు అది క్యాప్చర్ చేసుకొని ఒక అన్నోన్ పర్సన్ మాకు ట్వీట్ పెట్టాడు దాన్ని మాకు పంపించేసరికి మేము ఇమీడియట్గా ఎస్పీ గారికి పంపించేసరికి వాడిని అవుట్ చేసుకొని అలాంటి వాటిని కూడా అంటే ఈవి టీసింగ్ని కూడా అరికట్టడానికి సిసి కెమెరాలు ఉపయోగపడే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఇంతకుముందు కొంచెం లేటుగానే కానీ మామూలుగా కూడా బయటకు రావాలన్నా ఈవి టీచర్స్ వలన ఇబ్బంది పడే ఆడపిల్లలు కూడా ఈరోజు ఈ సీసీ కెమెరా సర్వేలెన్సెస్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది పడకుండా బయటకు వచ్చే పరిస్థితి తప్పు చేసిన వాడు ఎవడూ కూడా తప్పించుకోకూడదు అని ఒకే ఒక దృక్పథంతో ఈరోజు ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తూ డ్రోన్స్ను కూడా ఏర్పాటు చేసి ప్రతి పోలీస్ స్టేషన్లోనే ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది మీ అందరికీ తెలుసు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ గాంజాయి పట్ల అదేవిధంగా డ్రగ్స్ పట్ల అక్కడ ఉక్కుపాదం మోపడం ఈగలకి కూడా ప్రత్యేకంగా ఒక బడ్జెట్ కేటాయించుకోవడం సైబర్ పోలీస్ స్టేషన్స్ని కూడా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసుకోవడానికి బడ్జెట్ని రూపొందించుకోవడం కూడా జరిగింది ప్రత్యేకంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల్ కేశవ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా హోమ్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకమైన నిధులు ఏర్పాటు చేసుకోవడం కూడా ఈరోజు బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది వీటన్నిటితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంతిన్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీకి సంబంధించిన అంత ఎక్విప్మెంట్ కూడా ఈవెన్ దో మాకు టార్గెట్ ఒకటేనండి వంద రోజుల్లో కన్వెక్షన్ పడేటట్టుగా మేము ప్రయత్నం చేయాలి వంద రోజుల్లో ఇప్పుడు ఒక పోక్సో కేసు ఉంది ఆ పోక్సో కేసు మొన్న రీసెంట్గా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి విజయనగరం జిల్లాలో ఒక పోక్సో కేసు మాకు నమోదైంది ఇమీడియట్గా అక్కడ ఉన్న ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఫోరెన్సిక్ వాళ్ళు కానీ కోఆర్డినేషన్తో పనిచేయటం వల్ల అతనికి బెయిల్ రాకముందే విన్ హండ్రెడ్ డేస్లోనే కన్వెక్షన్ పడి పాతిక సంవత్సరాలు శిక్ష పడే విధంగా మొన్న రీసెంట్గా నాలుగైదు సంఘటనలు కూడా మీకు గుర్తు చేయాలి ఇదే మేము టార్గెట్గా పెట్టుకుంటున్నాం దీనికి ప్రత్యేకంగా ప్రతీ నెలా కూడా ప్రాసిక్యూషన్ వాళ్ళతోని డిపార్ట్మెంట్ వాళ్ళతోని కోఆర్డినేషన్కి మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకొని అంటే ఇప్పుడు విషయం ఎలా అవుతుందంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే దొరుకుతాము తప్పు చేసాము దొరుకుతాము దొరికితే చాలా రోజులు పడుతుంది కదా శిక్ష పడేదానికి తర్వాత ఏం జరుగుతుందో అన్న పొజిషన్ నుంచి మనం కంపల్సరీ తప్పు చేసిన తర్వాత దొరికిన తర్వాత ఇమీడియట్గా శిక్ష పడుతుంది అన్న భయం అయితే క్రియేట్ అవ్వాలి అట్ ద సేమ్ టైం చట్టాల్లో ఉంది పోక్సో కేసు నమోదైన వెంటనే వాళ్ళ మీద కూడా షీట్ ఓపెన్ చేసే పరిస్థితులు కూడా ఈరోజు చట్టాలు కల్పించబడ్డాయి దాన్ని బేస్ చేసుకొని కూడా ఆడపిల్లల మీద అగాయిత్యాలు తెగబడిన వాళ్ళు ఎవరైనా ఉంటాయ వాళ్ళ మీద ఇమీడియట్గా కేసు ఫైల్ చేయడమే కాకుండా వాళ్ళ మీద రౌడీ షీటర్లు కూడా ఓపెన్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది మరీ ఎక్కువ అయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా పెట్టేసి పెట్టు వాళ్ళ మీద పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది ల్యాండ్ గ్రాబింగ్ కానీ అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో కానీ ఎక్కడా కూడా టోలెట్ చేసే పరిస్థితి కనిపించట్లే దయచేసి ప్రజలందరూ కూడా మాకు కూడా సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాం అంటే ఆయనకి ఎలా తెలిసిందో ఆయన ఇంటెలిజెన్స్ ఎలా పనిచేసిందో తెలియట్లేదు కానీ ఆయన ఇంటెలిజెన్స్ ముందు వైఎస్ఆర్సీపీలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకోమనండి ఆ అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకుంటే తర్వాత మా అంతర్యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు కానీ ఒకటి ఏంటంటే ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నామండి నాకు నోరు ఉంది కదా నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ సమాజంలోని ఇబ్బందులు పడే వ్యక్తి విధంగా సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఎట్టి పరుసలు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి ఇది మీ గవర్నమెంట్ కాదు నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడతాము నోటుకు వచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది మమ్మల్ని ఎవడే ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది నువ్వు నోటుకు వచ్చినట్టు రచ్చగొట్టే విధంగా మాట్లాడతాము దానికి మీకు మాకు సంబంధం లేదు మేమే మీరు మమ్మల్ని ఏమీ చేయలేరంటే కనుక ఊరికనే ప్రసక్తి అయితే ఉండదు లీగల్గా అడ్వైస్ తీసుకుంటాము డెఫినెట్గా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము అంటే దాని గురించే యాక్చువల్గా దాని గురించే రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి పీపీలు ఏపీలు మొత్తం అన్నీ కూడా మేము అన్ని ఫిల్ చేసుకోవటం ఒక ఎత్తే అయితే ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా